వైసీపీ నేతలపై ఫైర్ అయ్యారు టీడీపీ ఎంపీ అభ్యర్థి lavu sri Krishna Devarayalu. వైసీపీ నేతల ఆధారం లేని ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. తాము తప్పించుకోవాలని చూడటం లేదని, గొడవలతో తమకు ఎలాంటి సంబంధం లేదని సిట్కు తానే లేఖ రాస్తున్నానని శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు.
ఎవరైనా ఇన్స్టిగేట్ చేసి ఏ విధమైన అల్లర్లు సృష్టించడానికైనా పల్నాడులో ప్రయత్నించుంటే తప్పకుండా నేను ఏమి దాంట్లో మొహమాట పడట్లేదు. తప్పకుండా నా పేరు కూడా మీరు ఛార్జ్ షీట్లో చేర్చుకోవచ్చు. మీ అందరూ చూశారు, దొండపాడు అనే గ్రామంలో ఇన్స్టెడ్ ఆఫ్ అవతల వైపు కాకుండా నాపైనే ఆ రోజు అటాక్ జరగడం జరిగింది. నా వెహికల్స్ పైన ఆ రోజు అటాక్ జరగడం జరిగింది. అడ్వర్స్గా ఉండే బూతుల్లో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందని మీరు ఏదో ఫీల్ అవుతా ఉన్నారు కదా, మేము ఇచ్చిన 150 బూతులకి లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. వాటిని సిట్ వారు దర్యాప్తు చేసి మాకేమన్నా అన్డ్యూ అడ్వాంటేజ్ మేము చెప్పిన సెన్సిటివ్ బూత్స్లో ఎక్కువ సెక్యూరిటీ పెట్టి మాకేమైనా అడ్వాంటేజ్ ఇచ్చారో లేదో ఒకసారి అది కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరుతా ఉన్నా. ఈరోజు కలిసేది ఉంది. ముందు ఏదైతే ఈరోజు ఇక్కడ ఇది అయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కలిసేది ఉంది, దాని తర్వాత సిట్ని కలిసేది ఉంది. వారికి కూడా ఇది పెట్టి దీన్ని లోతులోకి వెళ్ళమని చెప్పి కోరటం జరుగుతూ ఉంది. నిన్న అంబటి రాంబాబు గారు కలిశారు, కలిసి ఆయన కూడా.